అసలు ఏంటోనండి బాబు, వంట చేయాలంటే నాకు యుద్ధం అనిపిస్తుంది. రోజు ఏదో ఒక కర్రీ ఏదో ఒక కర్రీ చేస్తూనే ఉండాలి. అబ్బా ఈరోజు ఏం చేయాలి, మళ్ళీ రేపేం చేయాలి అని ఇదే ఉంటుంది. అసలు కూరలు చేయాలంటేనే తలకాయ నొస్తుంది. అసలు ఏం చేయాలో ఏంటోనండి. ఏదో ఒకటి లేక కానీ ఖచ్చితంగా అయితే చేయాలి కదా. అందుకే ఈరోజు అయితే మెంతికూర వేసి పప్పు అయితే చేస్తున్నాను. ప్రాసెస్ అయితే ఏం చూపించట్లేదండి, చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదా. ఇన్ కేస్ మీకు ప్రాసెస్ కావాలి అని అనిపిస్తే వీడియోకైతే కమెంట్ చేయండి, ప్రాసెస్ పెట్టండి అని చెప్పేసి. నెక్స్ట్ టైం చేసినప్పుడు ఖచ్చితంగా వీడియో అనేది ప్రాసెస్ చెప్తూ అయితే వీడియో పోస్ట్ చేస్తాను. పప్పులో మీకు ఏ పప్పు ఇష్టమో కమెంట్ చేయండి. That mean tomato పప్పు, ఆకుకూర పప్పుల్లో ఏ ఆకుకూర ఇష్టమో ఖచ్చితంగా అయితే కమెంట్ చేయండి. నాకైతే మాత్రం మెంతికూర పప్పు అంటే చాలా ఇష్టం అండి. ఎందుకో తెలీదు, చిన్నప్పటి నుంచి మా అమ్మ అయితే మంచిగా మెంతికూర పప్పు చేసి అందులోకి ఆవకాయ పచ్చడి, కొంచెం నెయ్యి వేసి ఉప్పు మిరగాయలు వేయించి ఇస్తుంది. అసలు ఎంత బాగుంటుందో అండి టేస్ట్ మాత్రం, ఇప్పటికీ నాకు అదే టేస్ట్ అనిపిస్తుంది. అందుకే ఆకుకూర పప్పులో మెంతికూర అంటేనే చాలా ఇష్టం. మీకు ఏ పప్పు ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన వీడియోస్ చూస్తున్నారు కదా, వీడియోస్ కానీ నచ్చితే మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మీకు ఏమన్నా రెసిపీస్ కావాలంటే నాకైతే కమెంట్ చేయండి. నెక్స్ట్ టైం అవి చేయడానికి ట్రై చేస్తాను. బాయ్.